హాయ్, చాలా రోజులు అయింది నేను వీడియో షూట్ చేసి. సో ఇది నా ఫస్ట్ వీడియో. ట్రై చేస్తాను మ్యాక్సిమం కంటిన్యూ చేయడానికి, వీడియోస్ పోస్ట్ చేయడానికి. సో చాలా మంది నుంచి రిక్వెస్ట్లు వస్తున్నాయి, మీరు వీడియోస్, యూట్యూబ్ వీడియోస్ చేయండి అనేసి. సో వాళ్ళ కోసమే నేను చేస్తాను, బట్ మీరు చూడాలి తప్పకుండా. సో ఈ రోజు ఏంటంటే మార్నింగ్ 9:30కి స్టార్ట్ అయ్యామన్నమాట మదనపల్లికి. వెళ్ళిందైతే పర్పస్ ఏంటంటే బాబుకి హెల్త్ ఇష్యూ అనమాట. సో ఏం లేదు, చిన్న ర్యాషెస్ వచ్చాయి స్కిన్. వాళ్ళకి పెద్దవాళ్ళ సోప్ యూజ్ చేయకూడదు. సో నేను ఇంకా అయిపోయింది బాబు సోపు, జస్ట్ 2 డేస్ యూజ్ చేశాను అంతే. వాడికి స్కిన్ కొంచెం డ్రై అయిపోయి ర్యాషెస్ వచ్చేసాయి. అది మెయిన్ ఫాల్ట్. సోప్ చేంజ్ చేయడం ద్వారా వానికి ర్యాషెస్ వచ్చేసాయి. ప్లస్ ఏంటంటే ఇక్కడ స్ట్రీట్ డాగ్స్ వాటిని ముట్టుకుంటారు అనమాట. దాని ద్వారా కంప్లీట్గా ర్యాషెస్ రావడము, 2 డేస్ జస్ట్ చిన్న గుల్లలుగా స్టార్ట్ అయ్యి ఎక్కువ అయిపోయింది. అవి తగ్గడానికైతే లాక్టో బేబ్ సోప్ అనమాట. ఇది ఆల్రెడీ నా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది నాకు, బాగుంటుంది పిల్లలకి యూజ్ చేయని. కొంచెం కాస్ట్లీ అని నేను స్టార్ట్ చేసి మళ్ళీ స్టాప్ చేసేసాను అనమాట. అండ్ లాక్టో బేబ్ లోషన్ కూడా ఇచ్చారు. ఇవి రెండు చిన్నపిల్లలకు చాలా బాగుంటాయి అనేసి మేడం సజెస్ట్ చేశారనమాట. ఇదైతే జస్ట్ నేను నార్మల్ చెకప్కి వెళ్ళినప్పుడల్లా ఇది ఇస్తారనమాట. విటమిన్స్ పిల్లలకి బాగా అరుగుదల కానివ్వండి, విటమిన్స్ అందడానికి కానివ్వండి, డైజెషన్ కానివ్వండి, అన్నిటికీ బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇది ఇచ్చింగ్ రాకుండా లోషన్ ఇచ్చారు. అండ్ ఇది నేను సేఫ్ సైడ్, నేను బాబుకి మెడిసిన్ అనమాట. కోల్డ్ అయితే మీ అబ్బాయి బాబుకి సేఫ్ సైడ్గా కొంచెం ఏజ్ పెద్దదైంది కదా, పెద్దయ్యాడు. సో 9 మంత్స్ అప్పుడు వెళ్ళాను అనమాట హాస్పిటల్కి. ఆఫ్టర్ that నేను వెళ్ళనే లేదు. సో ఇదే ఫస్ట్ టైం అనమాట మళ్ళీ వెళ్ళడము. సో మెడిసిన్ అప్డేట్ చేసి ఇవ్వండి అంటే అది ఇచ్చారనమాట. నెక్స్ట్ అయితే ఇది పారాసెటమాల్ ఫీవర్ ఉన్నప్పుడు. సో నేను సేఫ్ సైడ్గా మెడిసిన్ ఎప్పుడు పెట్టుకుంటా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఎప్పుడు పెట్టుకుంటా. సో ఈ మెడిసిన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదైతే ఇచ్చింగ్ రాకుండా 5 డేస్ యూజ్ చేయమన్నారు. బాబుకి ఇచ్చింగ్ అవుతుంది కదా, మనం ఏదైనా గుళ్ళు వస్తే ఇచ్చింగ్ అవుతుంది కదా, ఇచ్చింగ్ రాకుండా 5 డేస్ యూజ్ చేయమని చెప్పారనమాట. వద్దు అన్నాను నేను, డ్రాప్స్ వద్దు అవసరం లేదని. కానీ మేడం చెప్పారు ఓ 5 డేస్ యూజ్ చేయండి చాలు అనేసి. నాకన్నా ముందు ఇప్పుడు నా కొడుకు వచ్చేసాడు వీడియోస్ చేయడానికి. ఇందా, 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 తీసుకో తీసుకో, వద్దు వద్దు, సరే వద్దులే. ఇవైతే రెడీమేడ్ ఫ్రెంచ్ ఫ్రైస్ అనమాట, నాకు ఫేవరెట్ ఫుడ్.
నేను తీస్తారా?
సరేమ్మా. రాలా ఉందా? ఇది ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నా అండ్ ట్రై చేద్దాం అనేసి బాంబినో వర్మిసెల్ ఇన్స్టెంట్ మిక్స్ అనమాట. సో రెడీ టు సర్వ్ అనేసి ఇది ఒకటి తీసుకున్నా. నెక్స్ట్ ఇదేమో దీన్ని ఏమంటారు మర్చిపోయాను, దీని పేరు మర్చిపోయాను నేను. అప్పలాలు తీసుకోవడానికి మ్యాండేటరీ కావాలి అండ్ చపాతీ చేసుకోవడానికి కావాలి నాకు. ఇది ఇంకో ఇలాంటిది ఎక్కడో పాడేశాను, నాకే తెలియదు ఇంట్లో ఏ వస్తువు ఎక్కడ పోయిందో, వీటి వల్లనే అంత మొత్తము తెలీదు. ఇది అందుకే దీన్ని తెచ్చుకున్నా. అండ్ నెక్స్ట్ కర్బూజాకాయ అనమాట. నాకు చాలా ఇష్టం కర్బూజా, అండ్ నా బాబుకి కూడా ఇష్టము. సో అందుకే 2 కాయలు తెచ్చేసుకున్నాను అనమాట. ఇప్పుడేమో కాస్ట్ పెరిగింది, అందుకే 2 కాయలు తెచ్చేసుకున్నాను సేఫ్ సైడ్.
అయితే టమోటాలు 2 కేజెస్ తీసుకున్నా. ఇంకొకటి ఏంటంటే ఫేవరెట్ ఫుడ్ అనమాట. ఇక్కడ ఎక్కడ బౌల్ పెట్టినా అంటే మదనపల్లికి వెళ్ళినప్పుడు దొరకలేదు నాకు. నాకు చాలా ఇష్టము అండ్ సీజనల్ ఫ్రూట్ కదా ఇది మనకు తాటిముంజలు. సో తాటిముంజలు తీసుకొచ్చిన. ఇందా, తీసుకో. ఈ ఫ్రూట్ అయితే చాలా ఇష్టము. ప్రతి ఫ్రూట్ నాకు ఇష్టము. వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ నేను బాగా తీసుకుంటా. నాకు ఈ కూర కన్నా వెజిటేబుల్స్ ఎక్కువ తినడం అలవాటు అనమాట. ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ తీసుకోవడం బాగా ఇష్టము. సో మదనపల్లికి అయితే నేను వెళ్ళిన ప్రతిసారి ప్రతి ఒక్కటి తీసుకొస్తా. కానీ ఈరోజు మాది ఫోర్ వీలర్ అయితే కాదు, టూ వీలరే కదా, సరుకులు మొత్తం నిండిపోయినాయి. ఇంకా వెజిటేబుల్ ఫ్రూట్స్ తీసుకోవడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ డీమార్ట్ నుంచి సోప్, సింగిల్ సోప్ తీసుకొచ్చా. నెక్స్ట్ మంత్ మళ్ళీ కంటిన్యూ చేద్దాంలే అనేసి. ఈ మంత్ బిల్ అయితే చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. సో నార్మల్గా ఏదానికన్నా హాఫ్ అయిందనమాట బిల్లు. చాలా వరకు తగ్గించి తీసుకున్నాను అనమాట సరుకు. నెక్స్ట్ మంత్ తీసుకుందామని అండ్ ఉన్నవి అనమాట. జస్ట్ రీస్టాక్ చేస్తున్నా ముందు ఉన్న వాటిని, ఓల్డ్ స్టాక్ని, అండ్ ఇప్పుడు కొన్ని ఉన్న వాటిని సర్దుకుందాం అనేసి నేను తీసుకొచ్చాను అనమాట. శనగపప్పు అండ్ పెసరపప్పు, ఉద్దిపప్పు, బాస్మతి రైస్, కందిబ్యాళ్ళు, శనగబాళ్ళు. అండ్ ఇదైతే నాకు చాలా మ్యాక్సిమం యూజ్ అవుతుంది అనమాట. Most of the time weekly 2 times నా బాబు ఫుడ్ ఏంటంటే ఇదనమాట. ఇన్స్టెంట్గా ఫుడ్ టేస్ట్ బాగుంటుంది అండ్ సైడ్ డిష్ ఏం అవసరం లేదనమాట. లైక్ చట్నీ కానీ సాంబార్ కానీ అవసరం ఉండదు. బాబుకి అయితే పెరుగులో మిక్స్ చేసేసి ఇడ్లీ పెట్టేస్తా, చాలా బాగుంటుంది. అండ్ నాకు ఇది ఫేవరెట్ ఫుడ్ అనమాట. చాలా ఇష్టం ఇన్స్టెంట్గా చేసుకోవడానికి. ఫీవర్ వచ్చినప్పుడు, వామిటింగ్స్ అయినప్పుడు తినడానికి బాగుంటుంది అనమాట. సో ఇదైతే నా బాబుకి 1 మంత్కి సరిపోతుంది అనమాట. వానికి ఒక్కడికి మాత్రం చేస్తా, రిమైనింగ్ నేనేం చేయడానికి వెళ్ళను, వాని ఫుడ్ కోసం అనమాట ఇది. నెక్స్ట్ ఇవంతా మొత్తం ఇలాంటి ప్యాకెట్స్ వాడు 3 టైమ్స్ బిల్ చేయించాడు డీమార్ట్లో. డీమార్ట్లో ఉన్న 1 అవర్కి 3 టైమ్స్ బిల్ చేయించాడు. కనిపిస్తే చూపిస్తాను మీకు. ఇలాంటి ప్యాకెట్స్, కుకీస్ కానీ అన్ని ఎన్ని టైమ్స్ తీసుకున్నాడు వాడు. అసలు అసాధ్యుడు అంటే నా కొడుకు. సో నెక్స్ట్ చిన్నది జండు బామ్. ఇవి కూడా భయం అండి, చిన్నపిల్లాడు ఉన్నాడు కదా, బై మిస్టేక్ వాడు పోగొట్టేస్తూనే ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పినా పోగొట్టేస్తుంటాడు, ఎక్కడెక్కడ పడేస్తాడు. సో అది వేరే కళ్ళకు పూసుకుంటున్నా, చిన్నది తెచ్చిన ఊరికి వేస్ట్ చేస్తూ ఉంటాడు అనేసి. నెక్స్ట్ ఏమో ఇదేమో సోపు, పాత్రలు కడుక్కోవడానికి. ఇదేమో సోప్ అనమాట, సంతూర్ శాండిల్ సోపు. సంతూరేనా? చందన్ గోల్డ్ అనమాట. సో సంతూర్ శాండిల్ తెచ్చా, దాని ఆల్టర్నేటివ్ తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ నా బుడ్డానికి ఎంత బట్టలు తేకూడదు అనుకున్నా కూడా నాకు అస్సలు ప్రాణం ఉండదు. ఇది చాలా బాగా అనిపించింది అనమాట. చాలా బాగుంది మెటీరియల్, అందుకే ఇది ఒకటి తీసుకున్నా. అసలు బట్టలు జోలికి వెళ్ళకూడదు అనుకున్నా కానీ తీసుకున్నా. నెక్స్ట్ ఇదేమో నా కోసం తీసుకున్న ప్యాంటు, కొంచెం బాగా అనిపించింది, లూజ్ లూజ్గా అనిపించింది అనమాట. సైజ్ ఓవర్ సైజ్ ఉంది, అందుకే తీసుకున్నా. ఈ మధ్య నేను ఓవర్ సైజ్, నేను నా సైజ్ బట్టల కన్నా ఓవర్ సైజ్ బట్టలు వేయడము అలవాటు చేసుకుంటున్నాను అనమాట. అంటే టైట్గా వేసుకోవడం నాకు ఇప్పుడు ఇష్టపడడం లేదు, అందుకే ఓవర్ సైజు, ఇది ఓవర్ సైజ్ డ్రెస్ దొరికింది, ఫ్యాబ్రిక్ బాగుందనేసి తీసేసుకున్నాను అనమాట. అయితే ఇది టాప్ అయితే, ప్యాంట్ అయితే ఎప్పుడో ప్లాజా, ఎప్పుడో ఒకసారి వేసుకుంటా, అప్పుడు మీరు చూసేది. నెక్స్ట్ నెక్స్ట్ చిన్న బాటిల్, బేసిక్గా బాదం ఆయిల్ యూజ్ చేస్తాను, కానీ ఇది ఇంట్లో ఆల్టర్నేట్గా ఉంది అనేసి చిన్న బాటిల్ తీసుకున్నా. ఇదేమో అప్పడాలు చిన్న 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 చిన్నగా ఉంటాయి అన్నమాట. ఏమంటారు, సగ్గుబియ్యం వడియాలన్నమాట. బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. సో దానికోసం తీసుకుని ఎప్పుడైనా చూపిస్తా. ఈ ప్యాకెట్ వాడు కొనే వరకు వదలలేదండి, లేకపోతే ఈ ప్యాకెట్ తీసుకోను, వాడు కొనే వరకు వదలలేదు. అండ్ ఈ కుకీస్ అయితే మా హస్బెండ్ కోసము. అండ్ అప్పలాలు చాలా రోజులు అయిపోయింది తిని, ఈ మధ్య కాలంలో తినలేదు. చూసారా, ఇది ఓపెన్ చేసేసిన ప్యాకెట్. నెక్స్ట్ ఇంకొక కుకీ ప్యాకెట్ తీసుకున్నా. నెక్స్ట్ ఇది ట్రై చేద్దామని తీసుకున్నా, ఆశీర్వాద్. నార్మల్గా ఎంటీఆర్ గులాబ్ జామున్ తీసుకుంటా, ఇది ట్రై చేద్దామని తీసుకున్నాను అనమాట. అండ్ ఇలాంటి చాలా ప్యాకెట్స్ తీసుకున్నా వాడి కోసము. రెడీ టు ఈట్ ఫుడ్. పెద్ద పెద్ద ప్యాకెట్లు తెచ్చామనుకోండి, ఓపెన్ చేసి వదిలేసి పడేస్తాడు, అందుకే చిన్న చిన్న ప్రిఫర్ చేస్తా. ఇవేమో 3 బాటిల్స్ 4 బాటిల్స్ తీసుకున్నాను అనుకుంటా. 4 తీసుకున్నా, నా కొడుకు ఓపెన్ చేసేసాడు ఒకటి. అండ్ ఇది ఈ చిన్న పాకెట్ ఎందుకంటే ఇంట్లో వేస్ట్ బట్టలు ఉంటాయి కదా, వాటిని వాష్ చేసుకోవడం కోసము. అండ్ ఇది ఒక చిన్న ప్యాకెట్, ఎక్కువ ఉంటే ఎక్కువ తినేస్తాననేసి ఫ్యాట్ ఎక్కువ అని చిన్న ప్యాకెట్ తీసుకుంటా. అండ్ యోగర్ట్ ఒకటి తీసుకున్నా మిల్కీ మిస్ట్ నుంచి. అప్పుడే ఒకటి తీసుకున్నా, నా కొడుకు తినేసాడు, నేను కూడా తినేసా, ట్రై కూడా చేశాను. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఫ్లేవర్ తీసుకుంటా. అది ఇది బ్లూబెర్రీ అనుకుంటా. బ్లూబెర్రీస్లో నాకు చాక్లెట్స్ చాలా ఇష్టము. ఇదేమో మిల్కీ మిస్ట్ మ్యాంగో మా ఫ్రూట్ యోగర్ట్ అనమాట. అండ్ ఈ సోప్స్, నార్మల్ సోప్స్ అంతే. అండ్ ఇవి చెప్పాను కదా ఆల్రెడీ, ఒక 10 అలా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ చిన్న ప్యాకెట్స్ తీసుకుంటే వాడు వన్స్ యూస్ ఓపెన్ చేసినప్పుడు ఒకసారి తింటే సరిపోతుంది. పెద్ద ప్యాకెట్ తీసుకుంటే వాడు వేస్ట్ చేస్తారని చిన్న చిన్న తీసుకున్నా. సో ఇదైతే సోప్స్ పాత్రలు కడగడానికి. అండ్ ఎప్పుడు వెళ్ళినా డిమార్ట్కి ఒక బాల్ అయితే తప్పకుండా తీసుకురావాలి. సో ఇప్పటికైతే డిమార్ట్లో ఉన్న ఎన్ని కలెక్షన్స్ బాల్ ఉన్నాయి అన్నీ ఇంట్లో ఉన్నాయన్నమాట. అయినప్పటికీ వాడు ఏం కావాలంటే బాల్ అంటాడు, వేరే ఏం తీసుకో టాయ్స్. ఇంకొకటి డైపర్స్ తీసుకున్నా. ప్యాంపర్స్లో ఇంకా ఆప్షన్ నాకు లేదనమాట, చాలా పెద్దగా ఉన్నాయి, 57, 60 ప్యాకెట్స్ అదంత ఉన్నాయి, చిన్నవి లేవు. సో చిన్నదల్లా ఉంది ఇది ఒక్కటే. ఇప్పుడు పెద్దది తీసుకోవడానికి ముందైతే మనకు బాగా యూజ్ అయ్యాయి అనమాట, చలికాలము బాగా యూజ్ అయ్యాయి. ఇప్పుడు చిన్నోడు కొంచెం చెప్పగలుగుతాడు, బయట కసుసు వెళ్ళాలని చెప్పగలుగుతాడు కాబట్టి బయట వెళ్ళినప్పుడు మాత్రమే అనేసి చిన్న ప్యాకెట్స్ 2 తీసుకున్నా, బై 1 గెట్ 1 ఉంది, 2 తీసుకున్నా. బేసిక్గా హిమాలయ కాదని నేను యూజ్ చేసేది, ప్యాంపర్స్ యూజ్ చేస్తాను. ప్యాంపర్స్ యూజ్ చేయండి, బాగుంటుంది పిల్లలకి. హిమాలయ కూడా బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ ఓవర్ హెవీ లోడ్గా అనిపిస్తుంది అనమాట. ఒక్క వన్స్ యూరిన్ చేసిన వాళ్ళు హెవీగా అనిపిస్తుంది. ప్యాంపర్స్ అయితే నీకు బాగుంటుంది అనమాట. సో ఈరోజు ప్యాంపర్స్ ప్యాకెట్ పెద్ద ఉంది, చిన్న ప్యాకెట్ లేని కూడా ఇది తీసుకొచ్చుకున్నా. అండ్ ఇదైతే తప్పకుండా తీసుకొస్తాము, బిందు జీరా ఎవ్రీ టైం తీసుకొస్తాము. సో ఈసారి కూడా. అండ్ ఇదంతా నాకు మంత్లీ వన్స్ చేసుకుంటానండి, ఆల్టర్నేట్గా ఏమైనా తక్కువ వచ్చినప్పుడు బయట తెచ్చేసుకుంటాను. మోస్ట్ ఆఫ్ అన్ని నెయ్యి, నూనె, పిండ్లు అని చాలా వరకు ఉన్నాయన్నమాట ఇంట్లో. వాటి ఫ్రూట్స్ అన్నీ చాలా వరకు ఉన్నాయి, డ్రై ఫ్రూట్స్ కావచ్చు అన్నీ ఉన్నాయి. ఎవ్రీ మంత్ పర్చేస్ చేయక్కర్లేదు, వన్ మంత్ కొన్ని తెచ్చుకుంటే ఇంకొక నెక్స్ట్ మంత్కి కొన్ని తెచ్చుకుంటా అనమాట. అంటే కంప్లీట్గా తీసుకొచ్చినప్పుడు చాలా ఎక్కువ అవుతుంది బిల్లు. ఈ మంత్ బిల్ అయితే 3000 అయింది అనమాట. 40 రూపీస్ ఏమో తక్కువ, 3000 అయింది. చాలా తక్కువ బిల్ అయింది అనమాట ఈసారి మాత్రము. సో ఇంతే ఈరోజు వీడియో. అండ్ మీకు I hope మీరు నన్ను అర్థం చేసుకొని నా వీడియోస్ని, నా వ్లాగ్స్ని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నాకు చాలా మందికి వరకు కమెంట్స్ వచ్చాయి, పాపం రిక్వెస్టెడ్ వీడియోస్ వచ్చినా నేను చేయలేకపోతున్నాను అనమాట. అడుగుతారు పలానా వీడియో చేయండి అనేసి, చేస్తానని నేను కమిట్ అవుతాను కానీ చేయలేకపోతున్నా. రీజన్ ఏంటంటే బాబు ఉన్నాడు అండ్ ప్లస్ నేను జాబ్ వర్క్ వెళ్తున్నాను కదా ఇప్పుడు, సో అవ్వడం లేదు, కుదరడం లేదు. కానీ యూట్యూబ్ మీద అయితే నాకు ఎప్పటికీ ఇష్టమే అండి, చేయలేకపోతున్నాను ఫీల్ అయితే మాత్రం ఉంది. ఇకపైన most of the time weekly one video or two videos అనే ట్రై చేస్తాను. బట్ కన్ఫర్మ్ అని చెప్పలేను, 100% అని చెప్పలేను. ట్రై చేస్తాను పెట్టడానికి మాత్రము, మీరు సపోర్ట్ చేస్తే మాత్రం. సో ఫస్ట్ వీడియో కదా చాలా రోజుల తర్వాత, ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయండి, subscribe to my channel. Bye.